Hi guys, welcome to Sony creations. ఇవాళ day 59 class వచ్చేసి katori blouse stitching చూపిస్తున్నానండి మీకు. ఇంకా ఇవాళతో క్లాసెస్ అన్నీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంక ఇంట్రెస్ట్ ఉంటే రేపటి క్లాస్ చూడండి, ఎండింగ్ ఒకటి ఇస్తాను, లేకపోతే ఇక్కడితో స్టాప్ చేసేయచ్చు. సో మనం తీసుకున్న ఇంకా క్లాస్లోకి వెళ్ళిపోదాము. మనం తీసుకున్న అది ఇలా కట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్లౌజ్ అయితే ఓపెన్ చేసేసి నేను నిన్నైతే డాట్స్ ఖర్చు కోసమని 1.5 ఇంచ్ వదిలాను కదా, అది మార్క్ చేసుకోలేదు. సో అది మార్క్ చేసుకొని నెక్ దగ్గర నుంచి ఇలా అక్కడ దాకా ఖర్చుల దాకా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ టక్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. ఓపెన్ చేసేసి ఆ మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ వెడల్పుతో 4 ఇంచెస్ పొడవుతో ఇలా 4 ఇంచెస్ చూసుకొని ఈ పొడవు ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇలా క్రాస్గా కలుపుకునేటట్టు కలుపుకోండి. స్టార్టింగ్ ఎండింగ్ ఒక రఫ్ స్టిచ్ ఇచ్చుకోండి. ఇలా తీసుకొని 2 సైడ్స్ టక్స్ అన్నవి స్టిచ్ చేసేసేయండి. నేను ఇవంత ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు, ఆల్రెడీ మీకు చాలా బ్లౌజెస్లో చెప్పాను కాబట్టి. సో ఒకటికి 2 సార్లు నా పాత వీడియోస్ కావాలంటే ఒకసారి చూడండి, చెక్అవుట్ చేయండి. నేను లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇంక తర్వాత ఇది టక్స్ అనేవి స్టిచ్ చేసిన తర్వాత నడుం పట్టి మనం ఆల్రెడీ నిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇదైతే స్ట్రైట్ పీస్ అనమాట. అంచు ఒక్కటి కుట్టేసుకుంటే సరిపోతుంది, ఇంకా అతుకులు ఏం అవసరం లేదు. సో పావు ఇంచు అంచు అనేది కుట్టేసుకొని ఇక హాఫ్ ఇంచ్ వెడల్పుతో లేదా పావు ఇంచు వదులుకుంటే పావు ఇంచు వెడల్పుతోనైనా సరే ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఒకటే స్టిచ్ ఒకే లైన్ మీద రావాలన్నమాట స్టిచ్ అన్నది. నెక్స్ట్ ఆ పట్టీని ఇటు సైడ్కి ఫోల్డ్ చేసి ఆ పట్టీ మీదే స్టిచ్ పడేలాగా ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. నేను లూజ్ స్టిచ్ అయితే ఇప్పుడే వేయట్లేదు, తర్వాత వేస్తాను. హ్యాండ్స్కి దీనికి ఒకేసారి కలిపేసి ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకొని మీ దగ్గర ఏ క్లాత్ ఉంది, ఎంత క్లాత్ అవసరం అనేది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని పక్కన పెట్టుకోండి కుట్టడానికి. సో ఈ హ్యాండ్స్ని కూడా తీసేసి ఇలా రైట్ సైడ్ మీద అతుకు క్లాత్ పైకి ఉంచేసి ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. రెండు హ్యాండ్స్కి నేను ఒకేసారి స్టిచ్ చేసేసుకుంటున్నాను. తర్వాత దాన్ని ఇలా పక్కకి తిప్పేసి ఇలా ఇంకో స్టిచ్ అని కూడా కుట్టివేయండి. తర్వాత ఇలా అంచు కుట్టేసేయండి రెండిటికి. ఇప్పుడు నెంబర్ 5 మీద పెట్టేసుకొని లూజ్ స్టిచ్ మనం 1 ఇంచ్ వదులుకుంటాం కదా, సో ముప్పావు ఇంచు ఉంటుంది. ఆ ముప్పావు ఇంచు ఇలా ఫోల్డ్ చేసేసి లూజ్ స్టిచ్ వేయండి. నేను నడుం పట్టి కూడా లూజ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇలా చూసుకొని ఎక్సెస్ ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. నాకు ఇక్కడైతే కొంచెం ఇంకా అతుకు పడుతుంది, అది చూసుకొని ఒకసారి నేను బ్యాలెన్స్ చేసుకుంటాను అన్నిటినీ. రెండు హ్యాండ్స్ ఒకదాని మీద ఒకటి పెట్టి సెట్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. ఈ చిన్నవి రెండు అంటే ఉక్స్ పట్టి కాకుండా నార్మల్ ఈ రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు మనకు కావాల్సిన ఎక్స్ట్రా క్లాత్ కింద పెట్టేసి మెయిన్ పీస్ పైన పెట్టేసి ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళండి. ఉక్స్ పట్టి నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా పక్కకి తిప్పేసి ఇది ఇంక ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఆ ఖర్చు అనేది కనిపించకుండా పాదం ఇంచు వెడల్పుతో అంటే పావించు వెడల్పుతో ఇలా ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. నీట్గా క్లాత్ అనేది సర్దుతూ చేయండి. ఇప్పుడే నేను చుట్టూ అయితే కుట్టట్లేదు. నెక్స్ట్ దీన్ని కూడా సేమ్ అలాగే మీరు ఈ షేప్ బెల్ట్ అనేది 3 to 4 cloths ఉంటే పర్లేదు, మెయిన్ క్లాత్ పట్టేసుకొని ఇలా ఎక్సెస్ని కట్ చేసేయండి. నెక్స్ట్ ఇలా తిప్పేసుకోండి. ఇలా నీట్గా సెట్ చేసుకొని ఇంకో స్టిచ్ వేసుకోండి. రౌండ్ స్టిచ్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఏం పర్లేదు కదా, చెక్ చేసుకున్నంత మాత్రాన ఏం అవ్వదు కదా. ఒకదానికి ఇలా చుట్టూ కుట్టేసుకొని ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసేసేసి ఉక్స్ పట్టి సైడ్ ఒక చిన్న టక్స్ పెట్టేసుకోండి, అది ఉక్స్ పట్టి అన్నది గుర్తుండడానికి. సో ఇప్పుడు దీన్ని ఇలా దీన్ని ఇలా పెట్టుకుంటే ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట. రెండు ఇలా కరెక్ట్గానే ఉంటే సెకండ్ ఇది కూడా స్టిచ్ చేసుకోండి. ఇవి కుట్టేటప్పుడు జాగ్రత్త, మళ్ళీ మొత్తం ఇప్పుకోవాలంటే క్లాత్ వేస్ట్ అయిద్ది, విసుకొచ్చేసిద్ది. సో ఒకటికి రెండు సార్లు ఫస్ట్ చెక్ చేసుకోండి, ఎటు సైడ్ తిప్పితే ఎటు సైడ్ వస్తుంది అన్నది మాత్రం. సో రెండింటికి ఇలా కట్స్ అనేది పెట్టేసుకోండి. ఇలాగా ఇవి రెడీ చేసుకుని పెట్టిన తర్వాత నేను ఇప్పుడు కటోరీ షేప్ అనేది చూపిస్తాను ఎలా స్టిచ్ చేసుకోవాలో. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ రెడీ అయిపోయాయి, అలాగే షేప్ బెల్ట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి నెక్ అన్నది మన వైపుకు ఉండేటట్టు, ఆర్మ్ రౌండ్స్ అన్నవి పక్కకు ఉండేటట్టు, దీని కటోరీ నెక్స్ ఇటు సైడ్ ఉండేటట్టు ఇలా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు మీరు ఎటు పెడుతున్నారు అన్నది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే. ఇలా చూడండి, సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, అందుకే ఫస్టే ఇలా టక్స్ పెట్టుకోండి అన్నది నేను. ఇలా సెట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది చంక రౌండ్. నెక్స్ట్ ఇది వచ్చేసి నడుం కటోరీ షేప్ కోసం. సో ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఈ కటోరీని ఇలా చిన్నగా ప్రిన్సెస్ కట్ చూపించినట్టే ఇది కూడా ఇలా చిన్న చిన్నగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా చుట్టూ తిప్పుకుంటూ హ్యాండ్స్ని ఎలా అయితే స్టిచ్ చేస్తామో యాజ్ it is అలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. సెకండ్ స్టిచ్ కూడా దీని మీద ఇలాగే ఇంక ఇలా వేసేసేయండి. జాగ్రత్త, క్లాత్ ఎక్కడ ఫోల్డ్ అవ్వనివ్వద్దు.
నెక్స్ట్ ఇటు కూడా సేమ్ అలాగే. నేను దీనికి టక్స్ అన్నది ఒక టక్కే వస్తుంది. డాట్ అంటారు కదా, ఆ డాట్ అన్నది ఒక డాటే వస్తుంది. సో మెయిన్ డాట్ నేను చెప్పాను కదా, అది ఎలా మార్క్ చేసుకోవాలో కూడా కటింగ్ అప్పుడే చెప్పాను. సో ఇలాంటివన్నీ చిన్న చిన్నవి కటింగ్స్ అప్పుడే సెట్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ అప్పుడు విసుగు రాదు. నా టిప్స్ ట్రిక్స్ ఇవన్నీ ఫాలో చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం టక్స్ డాట్ పెట్టుకోవడం కోసం 2 టక్స్ పెట్టుకున్నాం కదా, ఇలా పట్టేసుకొని హైట్ 3 ఇంచులు అన్నట్టు చెప్పాను నేను. సో ఈ 3 ఇంచులు వచ్చేటట్టు చూసుకొని ఇలాగా క్రాస్గా ఇలాగా డాట్ అనేది ఇలా వేసేసుకోండి. ఇప్పుడు చూసారా ఈ షేప్ ఎలా నుంచుందో పర్ఫెక్ట్గా. లైనింగ్ బ్లౌజెస్ అయితే ఇంకా నీట్గా ఉంటుంది ఇలాంటి వాటికి. నేనైతే సాదా బ్లౌజెస్తోనే చూపిస్తున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత ఈ పీస్ కూడా తీసేసుకోండి. దీన్ని కూడా అలాగే మనం టక్స్ పెట్టుకుంటాం కదా, 1.5 వెడల్పుతో 3 ఇంచెస్ హైట్తో ఇలా మెయిన్ డాట్ అనేది ఒకటి స్టిచ్ చేసేసుకొని ఇలా ఓపెన్ చేసి పెట్టుకుంటే డాట్స్ అనేవి స్టిచ్ అయిపోయినట్టే. సో ఇంకా ఇంతే దీనికి. నెక్స్ట్ షేప్ బెల్ట్ తీసుకొని ఏదెటో అన్నది ఒకసారి చెక్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసేసి అక్కడి నుంచి ఇదిగోండి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఈ మెయిన్ డాట్ అనేది కొంచెం ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఈ కటోరీ సైజ్కి ఈ ఫిల్ట్ అన్నది ఇలా ఫోల్డ్ చేయండి, ఖర్చులు అన్నవి. సో నేను ఇప్పుడేం సెకండ్ స్టిచ్ వేయట్లేదు, నేను మొత్తం చెక్ చేసుకున్న తర్వాత వేస్తాను. ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకు ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోస్లోనే చెప్పాను, రెండు బ్లౌజెస్ని సమానంగా ఎలా చెక్ చేసుకోవాలి అన్నది. సో ఇలా చూసుకొని మొత్తం సెట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఇలా నేను నాలుగిటిని ఒకేసారి చూసేసుకుంటున్నాను. మీకు ఏమన్నా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఏ పార్ట్ కా పార్ట్ సపరేట్గా చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకోండి, మొత్తం ఈక్వల్గానే ఉన్నాయి, పర్లేదు. కొంచెం అటు ఇటు ఉన్న ఒక పావు ఇంచు వెడల్పుతో ఇంకో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లేదు ఈక్వల్గా ఉంటే దాని మీద ఇంకో స్టిచ్ వేసుకుంటే చాలు. ఇలా తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి మొత్తాన్ని. ఎక్సెస్ ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. సో హుక్స్ పట్టీకి 2 ఇంచెస్, కాజా పట్టీకి 3 ఇంచెస్ సరిపోతుంది నార్మల్గా అయితే.
మనకి నెక్ పీస్ ఉంటుంది కదా, నెక్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టాం కదా, సో ఆ వెడల్పు అయితే దీనికి ఆల్మోస్ట్ చాలు. సో నాకైతే ఇక్కడ అసలు ఎక్కువ క్లాత్ లేదు. కాజా పట్టి కోసం అనేసి కింద నుంచి ఒక స్టిచ్ వేసేసి క్లాత్ని దాన్ని ఇలా పైకి తీసేసి 3 ఇంచెస్ ఉన్నది నేను చూసి ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇందాకైతే కట్ చేయలేదు. ఇలా 3 ఇంచెస్ ఉండేలా చూసుకొని మిగిలింది 2.5 నేను ఇంకో ఉక్స్ పట్టి కోసం అనేసి పెట్టేశాను పక్కకి. దీన్ని ఇలా 2 ఫోల్డ్స్ చేసి సమానంగా వచ్చేటట్టు మనం ఇందాక కుట్టిన ఖర్చు పైకి ఇలా ఉంచేసి ఇంకో స్టిచ్ అనేది వేయాలి. ఇలాగ వేసేసి ఈ అంచులు అన్నవి లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలాగా నాకు కొంచెం చిన్నవే వచ్చింది, సో నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీకు వీలున్న దాంతో అడ్జస్ట్ చేసుకొని ఇంకా మళ్ళీ ఒక పావు ఇంచు వెడల్పుతో ఇంకో స్టిచ్ అన్నది వేసుకోండి. సో కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఉక్స్ పట్టి తీసేసుకొని 2 ఫోల్డింగ్స్ మీద ఉంచి కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి రైట్ సైడ్ మీద ఇలా పావు ఇంచు ఖర్చుతో ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. నెక్స్ట్ దీన్నే ఇలా పక్కకి ఫోల్డ్ చేసి దీని మీద పట్టి మీద ఇంకో స్టిచ్ అనేది వేయాలి. గట్టిగా ఉంటుంది, బాగుంటుంది అనుగుడు కుట్టు. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి అంచు మీద ఒక కుట్టు అయితే ఇలా వేసుకుంటూ వెళ్ళండి. సో ఉక్స్ పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కాజా పట్టి మీద ఉక్స్ పట్టి ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసి కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి, ఈక్వల్గా ఉంటే వదిలేసేయండి. కంపల్సరీ ఇది చెక్ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది రైట్ సైడ్ మీద ఆల్రెడీ ఉంది, ఇంకా దీన్ని డిస్టర్బ్ చేయకుండా బ్యాక్ పార్ట్ రాంగ్ సైడ్ మీద ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో మనం ఆల్రెడీ క్రాస్ తీసాము. సో హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. 2 స్టిచెస్ వేసుకోండి, 3 స్టిచెస్ అయినా పర్లేదు. ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింటింగ్ అయితే చేసేసుకోండి. సో షోల్డర్ నుంచి హ్యాండ్స్ మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, hands wrong side main part right side పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాను, సో అలా చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను మెడపట్టి స్టిచ్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు లోపలికి ఫోల్డ్ చేసి మీకు వాలున్న సైడ్ ఉక్స్ పట్టి కానివ్వండి, కాజా పట్టి కానివ్వండి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసరి. నాకు బ్యాక్ అయితే స్క్వేర్ నెక్ కాబట్టి కొంచెం ఇలా ఫోల్డ్ చేశాను. స్క్వేర్ నెక్ ఎలా కుట్టాలో కూడా చెప్పాను. వీడియో మరీ లెంతీ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం ఫార్వర్డ్ చేసేసాను. ఇవన్నీ మీకు ఆల్రెడీ వచ్చు కదా అన్నట్టుగా. పావు ఇంచు లైనింగ్లో కూడా ఫోల్డ్ చేసి కట్టుకోండి. ఇలా కట్స్ అనేవి పెట్టేసుకొని ఇలా లోపలికి మడిచేసి ఆ ఖర్చులు అనేవి కనిపించకుండా నెక్ అనేది నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అసలు నాకైతే చాలా అతుకులు పడినాయి ఈ మెడపట్టీకి. మీకు పేషెన్స్ ఉంటే కనుక అతుకులు అయితే వేసుకోండి. క్లాత్ అయితే మిగలలేదు నాకు. సో మీకు అవసరం లేదు అనిపిస్తే వేరే క్లాత్ కొంచెం మ్యాచింగ్ అయినా పర్లేదు, లోపలే ఉంటుంది కాబట్టి ఇది బయటికి ఏం కనిపించదు. లేకపోతే పైపింగ్ వేసుకోవాలనుకున్నా పైపింగ్ వేసుకోవచ్చు, అది మీ చాయిస్. సో మీ ఇష్టానుసారం. క్లాత్ మిగలలేదు అనుకోవద్దు, నాకైతే అసలు చాలా అతుకులు పడినాయి. మీరు కూడా అలా కావాలి అనుకుంటే అలా అయినా చేసుకోండి, లేకపోతే అది మీ ఇష్టం. సో ఇప్పుడు మిడిల్కి ఫోల్డ్ చేసి 8.5 8.5 అటు ఇటు చూసుకొని, ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా 8.5 ఇటు 8.5 అటు చూసేసుకొని, హ్యాండ్ లూజ్ నాకైతే 6 ఉంది. మీకు ఎంత ఉంటుందో నేను చెప్పింది కాదు, మీకు ఎంత ఉంటుందో చూసుకొని మొత్తం ఇలా ఫస్ట్ స్ట్రైట్ లైన్లా ఇలా డ్రా చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో 2 3 స్టిచెస్ 4 స్టిచెస్ అలా వేసేసుకోండి స్ట్రైట్గా. ఇలా కింద నుంచి పైదాకా స్ట్రైట్గా ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇంకా 2 స్టిచెస్ వేయండి. మీకు ఏమైనా కొత్తవి నేర్చుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ని కట్ చేసేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీద కూడా కామెంట్ చేయండి. నేను కావాలంటే ఆ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి, చాలా యూస్ఫుల్. సో ఇది చూసారు కదా, ఇది కటోరీ షేప్ బ్లౌజ్ అన్నమాట. మీకు ఎలా అనిపించిందో మీకు మీ కామెంట్స్ కూడా తెలియజేయండి. నాకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you for watching guys. Bye bye.